శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు త్రిభాషా మహాసహస్రావధాని బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి పాదపద్మాలకు పాదాభివందనం చేస్తూ వారు రచించిన ఐశ్వర్యయోగం పుస్తకం నుండి శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 325వ నామము. ఓం జగతీ కందాయై నమః. ఓం జగతీ కందాయై నమః. ఓం జగతీ కందాయై నమః. కందము అనగా మూలము, జగతీ కంద అనగా అన్ని లోకాలకు మూలము అని అర్థం. లోకాలను సకాలంలో వర్షాలు కురిపించి వర్షజలంతో సమృద్ధిగా నింపునది, లేక కరుణారసంతో లోకాలను నింపి అనుగ్రహించునది అని కూడా మరొక అర్థం. అమ్మ లేని నాడు లోకాలు లేవు. ఆ లోకాలను తానే మూలమై రక్షిస్తున్నది జగదంబ. జగతి అనేది వేదమంత్ర ఛందస్సు. ఆ ఛందస్సునకు అమ్మవారే మూలము. మంత్రప్రయోగ విధానం ఫలితం. కుటుంబంలో కలహాలు తొలగడానికి. కుటుంబంలో కలహాలు ఎక్కువ అయినప్పుడు 50 దినాలు ప్రతిదినం 300 సార్లు జపిస్తూ బిల్వపత్రాలతో అనగా మారేడు ఆకులతో అమ్మవారిని పూజిస్తే కలహాలు తొలగిపోతాయి. వర్షాలు కురిసి భూమి సస్యశ్యామలమవ్వడానికి. వర్షాలు కురవక నీటికి ఇబ్బంది కలిగినప్పుడు 40 దినాలు దినమునకు 1000 సార్లు చొప్పున ఈ మంత్రాన్ని జపించి అమ్మవారిని కుంకుమతో పూజించి దధ్యోదనం నివేదిస్తే వర్షాలు కురిసి భూమి సస్యశ్యామలమవుతుంది. సంతానం కలగడానికి. పిల్లలు పుట్టక బాధపడేవారు 90 దినాలు దినమునకు 500 సార్లు చొప్పున ఈ మంత్రాన్ని జపించి బియ్యం గింజలతో అమ్మవారిని పూజించి 9 దినాలకొకసారి అమ్మవారి పూజకు వాడిన బియ్యం గింజలతో అన్నం వండి ఈ అన్నం ప్రసాదంగా భుజిస్తే సంతానం పొందుతారు. ఓం శ్రీమాత్రే నమః.